హాయ్ అండి, welcome back to the it's me khaathwik vlogs. ఈరోజు నేనైతే సాయిబాబా గుడి అయితే చూపిస్తున్నానండి. ఈ గుడి తెనాలిలోని ఇతానగర్లో ఉన్న శ్రీ షిర్డీ సాయిబాబా మందిరం తెలుగు రాష్ట్రాల్లోనే అత్యంత పురాతనమైనదండి ఈ టెంపుల్. ఇది ఏప్రిల్ 21, 2025 నాటికి ఈ ఆలయం 75 ఏళ్ళు పూర్తి చేసుకుంది. సాయిబాబా సచ్చరిత పఠనం, ఆరతి, భజనలతో నిత్యం భక్తులతో సందడిగా ఉండే ఈ దేవాలయం ఆధ్యాత్మిక కేంద్రంగా, భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారంగా ప్రసిద్ధి చెందింది. ఇతానగర్ సాయిబాబా ఆలయ విశేషాలు, ప్రాముఖ్యత: ఇది తెలుగు రాష్ట్రాల్లో మొదటి సాయిబాబా ఆలయంగా పరిగణించబడుతుంది. నిర్మాణం కాలం: ఈ ఆలయం దాదాపు 75 సంవత్సరాల క్రితం స్థాపించబడింది. ఇది తెనాలి పట్టణంలోని ఇతానగర్ ప్రాంతంలో బోస్ రోడ్లో ఉంది. నిత్య పూజలు: ఇక్కడ కాకడ్ ఆర్తి ఉదయం, మధ్యాహ్న హారతి, ధూపార్తి సాయంత్రం మరియు శేషాద్రి కన్నుల పండుగగా జరుగుతాయి. భక్తులు శ్రీ సాయి సచ్చరిత పఠనం, అభిషేకాలు, భజనలు నిర్వహిస్తారు. ప్రత్యేకత: తెనాలి మరియు పరిసర ప్రాంతాల నుండి ప్రతి గురువారం, ఇతర పర్వదినాలలో భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి బాబాను దర్శించుకుంటారు. ముఖ్యమైన గమనిక: ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా తెనాలిలో ఇతానగర్ సాయిబాబా ఆలయం ఉంటే, కర్నూలులో నక్షత్రాకారంలో నిర్మించిన సాయిబాబా ఆలయం, హైదరాబాదులోని దిల్సుఖ్ నగర్ సాయిబాబా ఆలయాలు ఇతర ప్రసిద్ధ ఆలయాలు. కానీ తెనాలిలోని బోస్ రోడ్ ఆలయానికి 75 ఏళ్ల సుదీర్ఘ చరిత్ర అయితే ఉంది. ఇప్పుడైతే హారతి అయితే సమయం అయిందండి. మధ్యాహ్నం హారతి అయితే ఇస్తున్నారు. మేము కరెక్ట్గా హారతి సమయంలో అయితే వెళ్ళాము. దయచేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టెంపుల్కి ఇంకో ప్రత్యేకత అయితే ఉంది. ఈ కొలను అయితే చాలా అందంగా చాలా బాగుంటుందండి. ఈ కొలను అదే ఆలయ ప్రాంగణంలో ఒకవైపు అటు నుంచి ఈ పొడవు వరకు మంచి విస్తీర్ణంలో బాగా ఉంటుంది. ఈ టెంపుల్ అయితే బాగుంది. దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్లీజ్.